Telugu cinema latest updates కోసం మా official website Tollywood to Bollywood dot com ని విజిట్ చేయండి. సరికొత్త తెలుగు సినిమా విశేషాలను తెలుసుకోండి. Powerstar Pawan Kalyan career లో ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమాగా తెరకెక్కుతున్న సినిమాకు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వం వహిస్తుండటంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. కాగా మొట్టమొదటిసారిగా ఈ సినిమాతో కోలీవుడ్ టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్ లో ఒకరైన అనిరుద్ టాలీవుడ్ లో అడుగు పెడుతుండటంతో మ్యూజిక్ విషయంలో ఈ సినిమా ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందా అనేది ఆసక్తిగా మారింది. కాగా ఈ సినిమాలో pawan ఓ పాట కూడా పాడుతున్నాడని తెలియడంతో అభిమానులు మరింత ఆనందపడుతుండగా ఇప్పుడు ఈ సినిమా మ్యూజిక్ గురించి అనిరుద్ ఆసక్తికరమైన కామెంట్స్ చేశాడట. కోలీవుడ్ లో ఇప్పటి వరకు టాప్ హీరోలందరికీ పనిచేసిన అనిరుద్ విజయ్ కత్తి సినిమాకు అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించిన విషయం తెలిసిందే. కాగా ఇప్పుడు pawan kalyan ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమాకు కత్తిని మించిన బ్యాగ్రౌండ్ స్కోర్ అందించినట్లు అనిరుద్ చెబుతున్నాడట. ఆ బ్యాగ్రౌండ్ స్కోర్ ఓ రేంజ్ లో ఉంటుందని, థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమని అనిరుద్ చెబుతున్నట్లు సమాచారం. కాగా మొత్తం మీద ఇందులో pawan కోసం దాదాపు నాలుగు స్పెషల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ను రెడీ చేసినట్లు చెబుతున్నాడు అనిరుద్. ఇక పాటలు ఓ రేంజ్ లో పేలనున్నాయని, అద్భుతమైన సంగీతం ఈ సినిమాకు కుదిరిందని అనిరుద్ చెబుతున్నాడట. కాగా ఈ సినిమా అన్ని అనుకున్నట్లు జరిగితే అక్టోబర్ లో దీపావళి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ రిలీజ్ డేట్ కనుక పోస్ట్ పోన్ అయితే సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు ఖచ్చితంగా ఈ సినిమా వస్తుందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.